వేదిక మీద ఉన్న మాజీ శాసనసభ్యులు మచ్చా నాగేశ్వరరావు గారు, గౌరవనీయులు పెద్దలు, మన BRS పార్లమెంట్ అభ్యర్థి పోటీ చేస్తున్న నామా నాగేశ్వరరావు గారు, అబద్ధాల వాగ్దానాలతో కాంగ్రెస్ అధికారంలో వచ్చింది. సరే, కొన్ని తప్పులు పైనుంచి జరిగినాయి, కొన్ని మన దగ్గర నుంచి కూడా జరిగినాయి, దాన్ని అనుభవిస్తున్నాం ఇప్పుడు. కానీ ప్రతిపక్ష పాత్ర అనేది పెద్ద చాలా గొప్ప గొప్పది. ఈయనలో నిలదీసే తత్వం, అధికార పార్టీ ఏదైతే తప్పులు చేస్తుందో ఎప్పటికప్పటి దాన్ని నిలదీసినప్పుడు మన ఫోకస్ కూడా అయితే మన లీడర్షిప్ నాయకత్వం, మన లీడర్షిప్ క్వాలిటీస్ కూడా బయటపడతాయి. భయపడాల్సిన అవసరం లేదు. రాజకీయాల్లో ఓటమిలో గెలుపులు సహజం. కాకపోతే ఇప్పుడు వాళ్ళు చెప్పిన ఐదారు లేదా ఎనిమిది నాలుగు వందలు వదిలిపెట్టండి, ఐదారు వాగ్దానాలు ఒక్కటి కూడా పూర్తి కాలేదు. మీరు చూస్తున్నారు ఇవాళ కరెంట్ల సమస్య ఇక్కడ ఉందో లేదో కానీ మా టౌన్లో మాత్రం వాటర్ సమస్య. రంజాన్ పండగ రాదు, వాటర్తో ఒక నెల మొత్తం ఇబ్బంది పడ్డాం మనం. ఏ మాట మాట చెప్పాలో, కేసీఆర్ గారు ఉన్నప్పుడు ప్రతి రంజాన్కి ముస్లిం సోదరులందరూ కూడా కేసీఆర్ కిట్, ఇఫ్తార్, రంజాన్ తోఫా, అదేవిధంగా మసీదులకు ఒక లక్ష రూపాయలు, మా దగ్గర నమాజ్ చదివించే వాళ్ళందరూ కూడా ఐదు లక్ష ఐదు వేల రూపాయలు అకౌంట్లో వేసేది. ఇప్పుడున్న మంత్రులకు ఆశ్రయం కూడా లేదు, ఎందుకంటే వాళ్ళ జనాలతో సంబంధాలు లేదు. పై వేల మీద టికెట్లు తెచ్చుకున్నారు, కాస్త మన మీద వ్యతిరేకత ఉంది కాబట్టి ఎవరు వస్తే వాళ్ళని పిలిపిద్దామని చెప్పి తెచ్చి ఇచ్చారు. ఒక్కళ్ళు కూడా ఇవాళ మీరు ఎందుకు మచ్చా నాగేశ్వరరావు గారి ఆఫీసులు తీసుకోండి, ఇక్కడ మన అశ్వారావుపేటలో ఎట్లుండేది కలకల ఆడేది, ఎప్పుడు చూసినా జనాలు ఉండేది. ఇవాళ మా ఖమ్మంలో అందుబాటులో ఒక్కరు మంత్రులు ఉండరు. ఒకతను హైదరాబాద్లో ఉంటాడు, ఇంకో కూడా హైదరాబాద్లో ఉంటాడు, ఇంకో కూడా అసలు ఆఫీస్కే రాడు. నేను చెప్పేది ఏంటంటే ఇవి వీళ్ళకి టికెట్లు కూడా వాళ్ళకే కావాలి, ఒకళ్ళకి వాళ్ళ అబ్బాయి కావాలా, ఒకటి వాళ్ళ తమ్ముడు కావాలా, ఒకటి వాళ్ళ ఆవిడ కావాలి. అంటే జనాల సమస్యలు పట్టించుకునేవాళ్ళు కాదు వీళ్ళు. ఎప్పటికైనా మీరు గ్రహించాల్సింది ఏంటంటే గత కంటే కూడా బాగా కసిగా పనిచేయాలి. ఇక నామా నాగేశ్వరరావు గారి గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. వివాదరహితుడు, ఎక్కడ కూడా కాంట్రవర్సీ లేని నాయకుడు. ఏది కూడా పార్లమెంట్లో వాళ్ళు బ్రహ్మాండంగా అటెండెన్స్ విషయంలో కూడా నామేశ్వర నామా నాగేశ్వరరావు గారు ఫస్ట్ ఉన్నారు. సమస్యలు ఎత్తే దాంట్లో కూడా మనం నామా నాగేశ్వరరావు గారు ఫస్ట్ ఉన్నారు. కాకపోతే ఆ విషయాలన్నీ మనం ఫోకస్ చేయలే, మనం చేయలే ఆ ఫోకస్, అది కూడా మనం తప్పు జరిగింది. నామా నాగేశ్వరరావు గారు తన వర్క్ ఏందో పార్లమెంట్ చెప్తే అది మనం చెప్పుకోలేకపోయాం. ఏదేమైనప్పుడు కూడా ఇవాళ ఏంటంటే ఏదో కేసులు పెడతారనో మనం చేసి ఈ దేశంలో రాజకీయ పార్టీలు కూడా ఒకళ్ళ మీద ఒకటి, ఆంధ్ర రాజకీయాలు ఇక్కడ చేద్దామంటే కుదరదు ఇక్కడ. ఏదేమైనా సరే నేను చెప్పేది ఏంటంటే మీ అందరికీ కూడా గతం కంటే కూడా బాగా కసిగా పనిచేయాలి. డెఫినెట్గా ఇంకా మహా అంటే ఇంకా నాలుగు నెలలు మూడు నెలలు ఈ రాజకీయాలు కాంగ్రెస్ ప్రభుత్వాలు ఇప్పటికే వాళ్ళు పోటీలు వచ్చేసినాయి. ఈ పార్లమెంట్ ఎన్నికల ద్వారా చూడండి, మీరు మీరు వార్తలు చూస్తారు, వాటి వాట్సాప్లో వస్తున్నాయి, యూట్యూబ్లలో వస్తున్నాయి, ఒకరికొకళ్ళు కాళ్ళు పెట్టి గుంజుకునే వస్తాయి. ఇప్పుడు దాకా ఖమ్మం సీట్ రాలేదు. అంటే ఒక అధికారంలో ఉండి హేమా హేమలు అనుకునే వాళ్ళు నామా నాగేశ్వరరావు గారికి ఎటువంటి క్యాండిడేట్ పెట్టాలని తర్జన భర్జన పడ్డారంటే ఇది మనకు గెలుపు అన్నమాట.
లేకపోతే ఎప్పుడు డిక్లేర్ చేయాలి? అవునా కదా? మూడు మంత్రులు ముగ్గురు మంత్రులు ఈ జిల్లాకి. కానీ నామా నాగేశ్వరరావు గారిని చూసి భయపడుతున్నట్టే నామా నాగేశ్వరరావు గారి వర్త ఏంటంటే అన్ని సెక్షన్కి అన్ని వర్గాలకి ఆప్తుడు ఆయన. ఎక్కడ కాంట్రాక్ట్ అది ఏ సమస్య వచ్చినా తన ఆఫీస్కి పోతే ఆదుకున్న మహామనిషి అతను. అందుకని పడుతుంది. ఇప్పుడు దాకా రాలేదు కాబట్టి మీ అందరూ కూడా ఎక్కువ టైం తీసుకున్నాం కాబట్టి ఈ కాంగ్రెస్ బుద్ధి చెప్పాలా. రాబోయే తరంలో ఈ రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మళ్ళీ నీళ్లు నిధులు మనకు రావాలా, ఉద్యోగాలు రావాలా. మనం ఇచ్చిన ఉద్యోగాలు వాళ్ళ పేరు చెప్పుకుని రిలీజ్ చేసుకుంటారు. ఇది కర్మ కాబట్టి ఇటువంటి అబద్ధాలతో కూడిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మళ్ళీ గద్దె దింపాలి. మనం ఈ రెండు నాలుగైదు సంవత్సరాలు ఉంటాం కానీ రెండు సంవత్సరాలు ఉంటే ప్రభుత్వం ఉంటుంది. కాబట్టి మీరు అంతే చేసి నామనాశనం గారు పాలన చేసి ఈ జిల్లాలో, ఈ పట్టణంలో, ఈ గ్రామంలో జిఆర్ BRS జెండాని మళ్ళీ ఎగరాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.